తాతలు తండ్రుల కాలం నుంచి అదే భూమిని ఆధారం చేసుకుని సాగు చేసుకుంటున్నారు. భూమి మీద అయితే ఎలాంటి హక్కు పత్రాలు లేవు. దశాబ్దాలు గడిచినా సాగు చేసిన భూమి తన అధీనంలో ఉన్న వాటిపైన ఎలాంటి హక్కులు లేవు. రెవెన్యూ రికార్డు పరంగా భూమిపై హక్కులు వేరేవారు పొందారు. వాళ్ళు భూమి మీదకు వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితిలో సాగులో ఉన్న రైతులకు గత ముప్పై సంవత్సరాలుగా ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అండగా ఉన్నారు. వివాదం కోర్టులో ఉండడంతో సాగుదారులకు హక్కు కల్పించడం కోసం అనేక ఆటంకాలు ఎదుర్కొన్నారు. వివాదం కోర్టు పరిధిలో ఉండడంతో దానిని అధిగమించి ఏదో విధంగా భూమిపై హక్కును సాగులో ఉన్న వారికి కల్పించేందుకు చేసిన ప్రయత్నాలు నేటికి ఫలించాయి. దీంతో సాగులో ఉన్న లబ్ధిదారులకు భూమిపై హక్కులు కల్పించి గతంలో భూమి మీద హక్కు ఉన్నవారికి ప్రత్యామ్నాయంగా మరో భూమిని పంపిణీ చేయించి దశాబ్దాలుగా సాగు చేస్తున్న రైతుల ముఖాల్లో ఆనందాన్ని నింపిన విధానంపై ప్రత్యేక కథనం.
ఒంగోలు మండలం దేవరంపాడు గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై రెండులో సుమారు ఐదు వందల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిలో కొంత భాగాన్ని కొన్ని దశాబ్దాల క్రిందట ఇంకొల్లు మండలం భీమవరానికి బాధిత కుటుంబాలకు పట్టాలు పంపిణీ చేశారు. పట్టాలైతే పొందారు, కానీ ఎప్పుడూ వారు సాగులోకి వచ్చింది లేదు. అయితే భూమికి సమీపంలో ఉండే కొత్తపట్నం మండలం మోటుమలకు చెందిన పేద వర్గాలకు చెందిన రైతు కుటుంబాలు ఇంతకాలంగా సాగు చేసుకుంటున్నారు. ఇటీవల కొన్ని సంవత్సరాల క్రిందట ప్రభుత్వ పరంగా పట్టాలు పొందిన బాధిత కుటుంబాలు కోర్టును ఆశ్రయించారు. బాధిత కుటుంబాలకు భూమిని చూపాలని కోర్టు తీర్పు చెప్పడంతో సాగులో ఉన్న రైతులను బయటకు పంపలేక జిల్లా అధికారులు ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సూచనతో అధికారులు ప్రత్యామ్నాయ మార్గాల వైపు దృష్టి సారించారు.
ఇది యాభై సంవత్సరాల నుంచి మాకు ఎస్సీలకి మాకు ఒక వివాద సమ వివాదంగా ఉండి కోర్టులో ఈ యాభై సంవత్సరాల నుంచి మేము పోరాటం చేయడం జరిగింది. అది మన రెవెన్యూ యంత్రాంగం కానీ మన వాసన్న చొరవ తీసుకొని ఆ సమస్యని ఇద్దరికీ ఏ విధమైనటువంటి ఇరు పక్షాలకి కూడా ఏ విధమైనటువంటి అన్యాయం జరగకోకుండా అవతల పక్షానికి కూడా మా పంచాయతీలో వేరే స్థలంలో ఎయిటీ వన్ బై ఏ కానీ ఎయిటీ వన్ బై డిలో కానీ మాకున్నటువంటి ఆ స్థలాన్ని వాళ్ళకి కాంపన్సేషన్గా ఇచ్చి మాకు ఏదైతే పూర్వకంగా మేము చేసుకుంటున్నామో ఆ చేసుకునేటువంటి సాగుకు సంబంధించినటువంటి పొలానికి మాకు శాశ్వతంగా పట్టాలు ఇచ్చి మాకు జీవితాంతం మా బిడ్డ బిడ్డలు బతికే విధంగా మాకు జీవనాధారం చూపించినటువంటి వాసనకి మేము మా గ్రామం తరపున కృతజ్ఞతలతో తెలియజేసుకుంటున్నాము.
కొత్తపట్నం మండలం పాదర్తి గ్రామ పరిధిలో eighty one by A eighty one by A two ప్రభుత్వ భూమిని గుర్తించారు అధికారులు. భీమవరం బాధిత కుటుంబాలకు కొత్తపట్నం మండలంలో ఖాళీగా ఉన్న భూమిని ఇచ్చే దిశగా అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. బాధిత కుటుంబాలను ఒప్పించారు. కోర్టుకు ప్రత్యామ్నాయంగా భూమిని కేటాయిస్తున్నట్లు నివేదించారు.
బాధిత కుటుంబాల అనుమతితో భూమిని కేటాయించాలని కోర్టు ఆదేశించడంతో అధికారులు ఆ దిశగా వడివడిగా అడుగులు వేశారు. కొత్తపట్నం మండలంలో ఖాళీగా ఉన్న భూమిని కలెక్టర్ దినేష్ కుమార్ ఒంగోలు ఆర్డీఓతో పాటు ఇతర మండలాల రెవెన్యూ అధికారులతో కలిసి భూములు పరిశీలించారు. వాస్తవ పరిస్థితులను తెలుసుకుని ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిని పట్టాలు ఇచ్చేందుకు కలెక్టర్ నిర్ణయించారు. జిల్లా అసైన్మెంట్ కమిటీలో తీర్మానం పెట్టి భీమవరం బాధితులకు భూమి కేటాయించారు. అనంతరం దేవరంపాడు భూముల్లో సాగులో ఉన్న రైతులకు అసైన్మెంట్ కమిటీ ద్వారా పట్టాలు ఇచ్చేందుకు తీర్మానం చేశారు. దీంతో ఎంతో కాలంగా ఉన్న సమస్యకు పరిష్కారం దొరికింది.
దాన్ని ఒక నల నలభై యాభై సంవత్సరాల నుంచి పెండింగ్లో హైకోర్టులో ఉన్నది. ఆ సమస్యని మన ఒంగోలు శాసనసభ్యులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ సమస్యని మాకు పరిష్కరించి అవతల దళితులకు వాళ్ళకి మా పంచాయతీలో ఎనభై ఒకటి బై రెండు భూమి ఇచ్చి మాకు పట్టాలు ఇప్పించారు. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. మాకు ఇబ్బంది లేకుండా మన శాసనసభ్యులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆన్లైన్ చేపించి పట్టాలు పాస్బుక్లు అన్నీ ఇచ్చి ఉన్నారు.
ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సూచనతో అధికారులు చేపట్టిన చర్యలు ఫలించడంతో ఎంతో కాలంగా ఉన్న వివాదానికి పరిష్కారం సుగమం అయింది. ఎంతో కాలంగా సాగు చేసుకుంటున్న రైతులకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇటీవల హక్కు పత్రాలను పంపిణీ చేశారు. గ్రామానికి చెందిన రెండు వందల పదిహేడు మంది రైతులకు మూడు వందల ముప్పై ఎకరాల భూమికి సంబంధించి హక్కు పత్రాలను పంపిణీ చేశారు. మూడు దశాబ్దాలకు పైగా ఉన్న సమస్యకు నేటికి పరిష్కారం చూపగలిగానని ఎమ్మెల్యే బాలినేని తెలిపారు. ఎన్నో పోరాటాలతో భూమిని సాధించుకోగలిగారని అన్నారు. ఇంతకాలం రాజకీయంగా అండగా ఉన్న మీ రుణం ఈ విధంగా తీర్చుకోగలిగానని బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. అప్పటి జేసీ కె శ్రీనివాసులు, ఆర్డీఓ విశ్వేశ్వరరావుతో కలిసి హక్కు పత్రాలను అందజేశారు.
ఈరోజు మోటుమాల్లో మోటుమాల గ్రామంలో చాలా ఆనందమైన రోజు. ఎప్పటి నుంచో కూడా ఎప్పుడు వచ్చినా మా పట్టాలు అయ్యి మా పట్టాలు అయ్యి మీరు ఏం చేస్తారు మీరు ఏం చేస్తారు నన్ను ఒకటే చేస్తారు. అన్ని ఇబ్బందులు తొలగించుకొని ఈరోజు మనం ఆ భూమికి మనం స్వతంత్రం అయ్యామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదృష్టం మన జేసీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మన ఎంఆర్ఓ గారు అందరూ కూడా కలిసి దాన్ని కోర్టులో వచ్చినా కూడా వాళ్ళని పిలిపించుకొని సాల్వ్ చేసి మీ రోజు మీకు పట్టాలు ఇస్తున్నందుకు ముందరగా వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఒకసారి చప్పట్లతోటి మీరు వాళ్ళు అభినందించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు సంతోషంగా పట్టాలు వచ్చినాయి, సంతోషంగా ఆనందంగా జీవిస్తే అంతకంటే నాకు సంతోషం వేరేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
మీ అందరి సంతోషమే మా సంతోషం.
మా తాతలు తండ్రుల కాలం నుంచి ఆ భూమినే నమ్ముకొని జీవనం సాగిస్తున్నామని, అయితే హక్కు పత్రాలు మాత్రం లేవని, ఈనాటికి బాలినేని శ్రీనివాసరెడ్డి కృషి వల్ల సాగు చేసుకుంటున్న భూమికి హక్కు పత్రాలు పొందగలిగామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకాలం కష్టపడి కష్టానికి ఇంతకాలం పడిన కష్టానికి బాలినేని శ్రీనివాసరెడ్డి చొరవ వల్ల చెర విముక్తి కలిగించిందన్నారు. తాము జీవితాంతం బాలినేనికి రుణపడి ఉంటామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఆ వాసన్న చొరవతోటి హైకోర్టులో స్టేటస్ కో ఆర్డర్ తీసుకురావటము, మళ్ళా కోర్టు ఖర్చులు కూడా వాసన్న ఎంతో ఆర్థిక సహాయం మా గ్రామానికి రైతులకు చేసి ఉన్నారు. ఆయన జీవితాంతం ఆయనకు మేము మా ఉప్పు రైతులము రుణపడి ఉంటామని, ఆయన మాకు ఇంకా ఈ పెచ్చెరువు నీళ్ళు కూడా సహాయం చేయమని ఇప్పుడు మా సమస్య ఉప్పు సమస్యను పరిష్కారం చేశారు. మరియు ఇప్పుడు గ్రామంలో మేజర్ సమస్య పెచ్చెరువు నీళ్ళు ఒకటి ఉంది, అది కూడా చేయమని ఆయన్ని వేడుకొంచున్నాం.
మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సాగుబడి చేసుకుంటున్నాము ఉప్పు కొటారిని. కానీ పట్టాలు లేక చాలా ఇబ్బందులు పడ్డాము. కానీ వాసన్న చొరవతో మాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శర విముక్తి అయింది. అందువలన వాసన్న గారికి కృతజ్ఞత చెప్పుకుంటున్నాము. మరలా ఇంకొక హామీ ఇచ్చి ఉన్నారు వాసన్న గారు, పెద్ద చెరువుకి నీళ్లు నీరు ఇస్తానని. అది ఒకటి. మాకు గ్రామానికి కొంచెం మంచినీరు సదుపాయం కూడా లేదు, అవి కూడా ఇవ్వాలని వాసన్న గారిని వేడుకుంటున్నాం.